చిత్రగుప్తుడి యొక్క మందిరానికి 20 యోజనాల పైన ధర్మరాజ మందిరం ప్రకాశిస్తున్నది. ఇది రత్నమయం, పైగా మెరుపు తీగల్లాంటి కాంతులతో మెరిసిపోతూ ఉంటుంది. ఇది మొత్తం 200 యోజనాల పొడవు, అంతే విస్తారము కలిగినటువంటిది. 10 యోజనాలు దాని ఎత్తు ఉన్నది. పైగా సహస్ర స్తంభాలతున్నది. వైఢూర్య రత్నములు, అనేక రకములైన భవనములు అందులో ఉన్నాయట. అనేక రకాల భవనాలు ఉంటాయి. పైగా భవనములు కూడా తెల్లగా ఉంటాయట ఒక్కొక్కటి. శరదభ్ర నిభం అన్నాడు ఇక్కడ. అంటే శరత్కాల మేఘాల్లా తెల్లగా ఉన్నాయి, వాటిపైన స్వర్ణ కలశాలు ఉంటాయి, విచిత్రమైన స్ఫటికమణి నిర్మిత సోపానాలు ఉంటాయి, వజ్రమయమైన గోడలు ఉంటాయి, ప్రతిదానికి ముత్యాలు వేలాడుతుంటాయట కిటికీల నుంచి. ముత్యాజాల గవాక్షంచ అన్నాడు ఇక్కడ. ముత్యాలు జాలర్లు వేలాడుతూ వాళ్ళు ఏకంగా ముత్యాల దండలు వేలాడవేస్తూ ఉంటారు. ఆ విధంగా పైగా మృదంగ భేరీ నాదములు వినిపిస్తుంటాయి, సువర్ణ తోరణాలు ఉంటాయి, మంగళకరమైన వాతావరణం, అద్భుతమైన ఉద్యానవనాలు. చూసారా? అంటే యముడు ఎప్పుడు పాపుల మధ్యన కూర్చుని వాళ్ళ రోదనలు చూస్తూ కూర్చుంటాడని లేదు, హాయిగా ఉంటాడు ఆయన మహానుభావుడు. ఎందుకంటే శిక్ష వేసే చోట ఒకలా ఉన్నా జైలు వేరే ఉంటుంది, శిక్షించే చోటు వేరే ఉంటుంది. కనుక మహానుభావుడు ఆయన మాత్రం చక్కటి వాతావరణంలో ఉన్నాడు. అద్భుతమైన పెద్ద సభ ఉందిట. ఆయన సభ ఎలా ఉంది అనేది వర్ణిస్తున్నాడు. ఈ సభ 100 యోజనాల పొడవుతో ఉన్నది, సూర్యప్రకాశమానమై ఉంటుంది, ఎలాగంటే అలా మారగలదుట ఆ సభ. అంటే కామరూపిణి సభ అది. నాతి శీతం నాత్యుష్ణం అంటే ఎక్కువ చల్లగా ఉండదు, ఎక్కువ వేడిగా ఉండదు, అంటే ఎయిర్ కండిషన్ అనమాట మొత్తం కూడా. ఆ విధమైనటువంటి పెద్ద సభ, సెంట్రల్ ఎయిర్ కండిషన్ లాంటిది అద్భుతంగా అక్కడ చెప్పబడుతున్నది. మనోహ్లాదకరమైనటువంటి దివ్యమైన ఆ సభ. ఆ సభలో కానీ యముని యొక్క మందిరంలో కానీ శోకము, మోహము, ముసలితనము, క్షుత్పిపాసలు, అప్రియము ఉండవు అన్నాడు ఇక్కడ. ఎంత అద్భుతమైన వాతావరణం చూడండి. ఎందుకంటే ఇలాంటిది శోకాలు మోహాలు లేని లోకం చూడాలని మనం చాలా యాతన పడిపోతూ ఉంటాం జీవితంలో. పొద్దుట లేచిన దగ్గర నుంచి ఏడుపు లేకుంటే బాగుండు, మోహం లేకుండా ఉంటే బాగుండు అనుకుంటున్నావు, కానీ అవి ఉండకుండా పోవు. ఈ లోకంలో లక్షణమే అది, ఏడుపు లేకుండా వెళ్ళదు. ఏం చేస్తాం, జీవితం అది. అవి ఎప్పుడు కూడా దివ్యలోకాల్లోనే ఉంటాయి. ఆ స్థితులు గుర్తుపెట్టుకోండి. కనుక దీంట్లో ఉంటూ మన దివ్యలోకాలకు కావాల్సిన పనులు చేస్తే అవి లేని స్థితికి చేరుకుంటాం. కానీ ఇక్కడే అవన్నీ రావాలంటే రావు. అవి భూమిని స్వర్గంగా మారుస్తాం అని పెద్ద పెద్ద పాటలు పాడుతూ ఉంటాం, ఎవడి వల్ల కాదు అది, లేనిది. అది ఎలా అవుతుందండి? ఇది సుఖదుఖ మిశ్రితం ఈ లోకం అంతా కూడా, నిత్య ఘర్షణాత్మకం ఇదంతా కూడా. కనుకని ఇదంతా అద్భుతంగా స్వర్గంలా మారిపోవాలి, ఆనందమయం కావాలి అనుకోవడం మంచిదే కానీ జరగదు, అది గుర్తుపెట్టుకోండి. అందుకు ఇక్కడ చెప్తున్న విశేషం, ఆ లోకంలో అవేవి ఉండవట యముని యొక్క దివ్య మందిరంలో. పైగా అక్కడ సమస్త కామములు తీర్చే శక్తులు ఉంటారట. ఆ రెండు కామములు, దివ్య కామము, మానుష కామము అని రెండు రకములు. ఈ కామనా శక్తులు అక్కడ ఉంటాయి. రసవంతమైన భక్ష్యభోజ్యాదులు ఉంటాయి. పైగా ఎక్కడ చూసినా పుణ్య శబ్దాలు వినబడుతూ ఉంటాయి. వృక్షములు అద్భుతమైనటువంటి కుసుమాలతో వాడకుండా ఉంటాయి. పైగా అంటే ఎంతమంది వచ్చినా హాయిగా ఉండేటట్టు విశాలంగా ఉంటుంది. అలాంటి సభని ఎవరు నిర్మించారు అంటే దేవశిల్పైన విశ్వకర్మ చాలా కాలం తపస్సు చేసి నిర్మించేట. అక్కడ యముడు సామాన్యుడు కాదండి. ఈ సభాభవనంలో యముడిని ధ్యానించడం ఒక పెద్ద విశేషమైన ఉపాసన.
యమధ్యానం, యమున యొక్క శక్తి ఎలాంటిది, యమున అనుగ్రహం ఎలాంటిది అంటే పోయిన ప్రాణాన్ని కూడా తిరిగి ఇచ్చాడు ఆయన. ఎవరికి? సావిత్రికి ఇచ్చి సత్యవంతుని తిరిగి బతికించలేదండి. యమున అనుగ్రహమూర్తి. భారతంలో ఆ చిన్న రహస్యమైన అంశాన్ని తీసుకుని అరవింద మహర్షి ఎంత అద్భుతంగా దర్శించి సావిత్రి అనబడే అద్భుతమైన కావ్యం రాసి ప్రపంచ ప్రసిద్ధి పొందాడు, మీకు తెలుసు. కనుక యమునికి సంబంధించిన తత్వం చాలా ఉన్నది. అది కాలతత్వమైన విష్ణు స్వరూపం, అది తెలుసుకోవాలి. కానీ యముడనగానే గోళ లీలా గుర్తొస్తాయి చాలామందికి. ఆయన్ని అడ్డం పెట్టుకుని గోలలు లీలలు చేసినటువంటి వాళ్ళు, వాటి మీద జోకులు చేసేవాళ్ళు, వాళ్ళందరూ కూడా దక్షిణ ద్వారం నుంచి వెళ్ళి నేను మనం చెప్పుకున్న 21 అందులో ఎక్కడో ఒక దగ్గర సెటిల్ అయిపోయి వాళ్ళ అటు రూట్లు ఇది కనబడదు వాళ్ళకి భవనం. ఇప్పుడు ఈ భవనం, ఈ ప్రాంగణం మాత్రం పుణ్యజీవులకు మాత్రమే కనబడుతుంది. ఇప్పుడు మనందరం పుణ్యజీవులు హాయిగా ఎంటర్ అయిపోయాం లోపలికి, అవునా లేదా? అదేనండి పురాణానికి ఉన్న గొప్పతనం. భౌతికంగా సాధించలేనిది భావనతో సాధించేటట్టు చేస్తుంది పురాణం. భావిస్తే లౌకికమైనవేవి దొరకదు, కానీ భావిస్తే దివ్య విషయాలు దొరికిపోతాయి. ఇది భావించినందుకు గాను నీ జీవ సంస్కారంలోకి ఆ దేవతాశక్తి అనుగ్రహం వచ్చి జీవుడు పరాగతికి కూడా సహకరిస్తుందట. అందుకే ఇంత తొందరగా తరించిపోతాం కనుకనే గరుడ పురాణం వినకూడదు అని కొందరు ఆపారు.
వింటే బాగుపడిపోతాం కదా. సరే, మొత్తానికి అందరూ ఎంత అద్భుతంగా ఉంటారో చూపిస్తున్నాడు. ఇక్కడికి చేరేవారు రకరకాల ఎలాంటి వాళ్ళు చేరుతారంటే ఉగ్ర తపస్సును చేసిన వారు, మంచి వ్రతములను ఆచరించిన వారు, సత్యవాదులు, కర్మల యొక్క ఫలాన్ని త్యజించినటువంటి వారు, సిద్ధులు, పుణ్యకర్మలు ఆచరించి పవిత్రులైన వారు, ప్రకాశమాన దేహంతో దివ్యమైనటువంటి అంబరములు, దివ్యమైన భూషణములు ధరించి ఆ సభలోకి ప్రవేశిస్తారట. అలాంటి జీవులు మాత్రమే ప్రవేశించగలరు. ఎందుకంటే ఏ దేవతా భక్తులైనా ఈ సభలోకి ఎంటర్ కావలసిందే. అక్కడ వాళ్ళకి కావలసినటువంటి అదొక చెక్ పోస్ట్ అనుకోండి, వాళ్ళని చెక్ చేయరు అంతే కదండి. చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఆల్రెడీ పే చేసి ఉంటే వాడు మర్యాదగా thanks go on అంటాడు. ఈ దేశంలో కనబడు, అందుకని తొందరగా నవ్వి అంత చక్కగా పలకరించే సంస్కారాలు ఇక్కడ కనబడవు. అందరూ ముఖం విరిచినట్టు మాట్లాడతారు. సాధారణంగా ఆ చెక్ పోస్టులు ఉండేవాడు అంత ప్రేమగా పలకరించారు, కొన్ని చోట్ల కనబడుతుంది. చక్కగా కట్టేవాడికి ఏం బాధ లేదు, హాయిగా పంపిస్తాడు. ఎలాగా అక్కడ అదొక పెద్ద అద్భుతమైన చోటు, ప్రతి వాడికి ఇది ముఖ్యమైన మజిలీ, గుర్తుపెట్టుకోండి. మనం చెప్పుకున్న జీవన్ముక్తుడికి మాత్రమే ఇవి కాదు ఇక్కడ చెప్పేది, పుణ్యజీవుల విషయంలో మనం చెప్పుకుంటున్నాం.